అందరికీ నమస్కారం. ఈ వీడియోని వివాదాస్పదమైనదిగా చూడకండి, లేదా ఎవరిపైననో కౌంటర్ వీడియోగా అస్సలు చూడకండి. కేవలం మనం అంతా కూడా వివేకంతో ఉండాలి, ఐక్యతతో ఉండాలి అనే లక్ష్యంతో చేస్తున్న వీడియోగా భావించండి. వీడియో చివరి వరకు చూసిన వారు మాత్రమే అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సగం సగం చూస్తే అవి అర్థవంతమైనటువంటి ఒపీనియన్స్ అనిపించుకోవు. ఇక స్టార్ట్ చేద్దాం. మనకి వ్యాసుడు అందించినటువంటి వేద పురాణ ఇతిహాసాలను తరువాతి తరానికి అందజేస్తున్నటువంటి మహానుభావుల్ని పట్టుకొని ఇష్టారాజ్యంగా తిట్టే స్వధర్మీయులు విధర్మీయుల కంటే ప్రమాదం. విమర్శలకు ప్రశ్నలకు ఎవరూ అతీతులు కారు. కానీ ద్వేషిస్తూ కూర్చుంటామంటే ఊరుకోవడానికి మేలుకున్న హిందూ సమాజం సిద్ధంగా లేదు. అన్ని జనం గమనిస్తూ ఉన్నారు. ఒకవైపు జాంబీలు మన ధర్మంపై దాడులు, మతమార్పిళ్ళు, వక్రీకరణలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తూ కలి ప్రభావాన్ని పెంచుకుంటూ పోతుంటే, అదే దారిలో స్వధర్మీయులైనటువంటి కొంతమంది సంప్రదాయాల పేరిట గురువులను, ప్రవచనకారులను అమ్మనాబూతులు తిడుతూ వారి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఉండటం సిగ్గుచేటు. దీనిని ఖండిస్తే నాబోటి వారిపై రకరకాల కుట్రలు, బెదిరింపులు, లేనిపోని నిందలు, నిష్ఠూరాలు. సనాతన ధర్మంలో రాక్షసులతో సమానమైనటువంటి సన్నాసులనే, సన్యాసుల రూపంలో ఉండే సన్నాసులనే నేను ఖాతరు చేయలేదు. ఇక ఇలాంటి ఊకదంపుడు గాళ్ళకి అస్సలు భయపడను. మనమంతా కూడా ఎవరి పని వారు చేస్తున్నాం. అందరము యథాశక్తి ఈ దేశము కోసం, ధర్మం కోసం పరితపిస్తున్నాం. కేవలం నేనో లేకపోతే మీరో అలా కాదు పనిచేస్తున్నది ఇక్కడ, అందరం కలిసికట్టుగా. కానీ ఈ దుర్మతి ఎందుకు? ఇక్కడంతా కూడా మనం మన లక్ష్యాల కోసం ఒక ఎకోసిస్టమ్ లాగా పనిచేయాలి తప్ప, మన పని కాని దాంట్లో వేలు పెడితే అది తిరిగి మీ కంట్లోనే పొడుచుకుంటుంది. ఉగ్రవాదుల్ని అంటే మనుషుల్ని చంపి ఉరి తీయబడ్డ ఉగ్రవాదుల్ని న్యాయపరంగా, చట్టపరంగా వాళ్ళను కూడా ఊరేగించేటటువంటి ఐక్యత ఒకవైపు మనం చూస్తూ ఉన్నాం సమాజంలో. ఏ పాపము తెలియకపోయినా, వాళ్ళు ఇంటెన్షనల్గా ఆ తప్పులు చేయకపోయినా 24 గంటలు అదే పనిగా వారిని నిందిస్తూ ఉంటే, ముఖ్యంగా ప్రవచనకారుల్ని, బాధ అనిపించదా? ఆ తప్పుని ఖండించకపోతే పాపం అంటుకోదా? ప్రవచనకారులు, గురువులు, స్వామీజీలు ఎవరైతే వ్యాసుడి యొక్క వాంగ్మయాలు మనకు అందజేస్తూ ఉన్నారో వారంతా మనకు పూజ్యులు. వారిని గౌరవించాలి. వారు అందించినటువంటి జ్ఞానముతో మనం ముందుకు సాగాలి, ధన్యులం అవ్వాలి. అలానే మనము కూడా స్వీయ పరిశోధన నిరంతరం చేస్తుండాలి. సనాతన ధర్మం ఒక సముద్రం, అనంత విశేషాల సారం. అది అర్థం చేసుకోకుండా రంగట్ట పుస్తకాలు పట్టుకు తిరిగే జాంబీల్లాగా విష్ణువే దేవుడు అని, రాముడే దేవుడు అని, లేకపోతే కృష్ణుడే దేవుడు అని, శివుడే దేవుడు అని మిగిలిన వారిని తక్కువ చేయటం పరమాత్మ సైతం క్షమించని పాపం. అయితే నాకు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నది ఏంటి?
శివద్వేషం లేదా అమ్మవారి పైన ద్వేషం నాకు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వారందరూ తామసిక దేవతలంట. తత్వం బోధపడితే, తర్కం అర్థం చేసుకుంటే ఎవరు ఇలా మాట్లాడరు. కేవలం అహంకారం ఇలా వారిని దుర్మార్గ రీతిలో ఆలోచింపజేస్తోంది. మరి అనొచ్చు చాలామంది, కేవలం శివద్వేషులు, అమ్మవారి ద్వేషులు, గణపతి ద్వేషులేనా, విష్ణు ద్వేషులు లేరా అంటే చెప్పాను కదా ఆరంభంలోనే, విష్ణు ద్వేషులు నాకు కనబడలేదు. ఎవరన్నా ఉంటే తప్పకుండా వారిని కూడా ప్రశ్నిస్తాను. నాకు శివద్వేషులు ఎక్కువగా కనబడ్డారు, లేదా శివుడిని తక్కువ చేయటం, కంపారిజన్ చేయటం, తక్కువ చేయటం, ఇది కూడా ద్వేషంతో సమానమే. మరి రాముడు మాంసం తిన్నాడు, రాముడికి బ్రహ్మహత్యా పాతకం, దరిద్ర నారాయణుడు, లేదా రామేశ్వరంలో బ్రహ్మహత్య పాతకాన్ని తప్పించుకోవడానికి రాముడు శివలింగ ప్రతిష్టాపన చేశాడు, ఇలా ఇవన్నీ కూడా ప్రవచనకారులు చెప్పినటువంటి మాటలే కదా, అవన్నీ కూడా విష్ణువుని కించపరిచేవే కదా అని అంటే కాదు అనేదే నా సమాధానం. వక్ర భాష్యాలు, అతిశయోక్తితో కూడుకున్న వ్యాఖ్యలు, లేదా ఇతర పురాణాల్లో ఉండేటటువంటి సందర్భాలు, లేదా తప్పుడు అర్థాలు, విశ్లేషణలు, ఇవి చెప్పటం విష్ణుద్వేషం కాదు. అవి వేరు, విష్ణుద్వేషం వేరు. విష్ణుద్వేషం అంటే అసలు ఆయన గురించి ఏం చెప్పినా కూడా తప్పే చెప్పాలి. కానీ ఇన్ని వేలాది ప్రసంగాల్లో, లక్షలాది మాటల్లో ఒక 10-15 సందర్భాలు పట్టుకొని ఇదిగో విష్ణుద్వేషం, అదిగో విష్ణుద్వేషం అని భూతద్దంలో పెట్టి చూపిస్తే నమ్మేవారు ఎవరు ఇక్కడ లేరు. నేటి పూజ్య ప్రవచనకారులు విష్ణువు లేదా అవతారాలకు సంబంధించేటటువంటి ఎలివేషన్స్ ఏ రేంజ్లో ఇస్తారో వారిని ఫాలో అయ్యే వారికి అందరికీ తెలుసు. అలా అనర్గళంగా పద్యాలు చెబుతూ మాట్లాడుతూ ఉంటే, వారు ప్రసంగిస్తూ ఉంటే గూజ్ బంప్స్, రోమాలు నిక్కపొడుచుకుంటాయి. అది ఏ దేవత గురించి చెప్పినా, భగవంతుడి గురించి చెప్పినా కూడా వారికి విష్ణు ద్వేషము లేకపోతే ఇతరత్ర దేవతల పట్ల ద్వేషం వంటి ఎజెండాలు లేవు. అంటే నా పరిధిలో ఉన్న వరకు నేను చెప్తున్నా, నేను ఫాలో అవుతున్నటువంటి ప్రవచనకారుల వరకు. వీరంతా అమ్మవారి అనుగ్రహంతో వాడవాడలా తమ భగవత్ సేవ వాక్కు ద్వారా చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. అదేమంత సులభమైన పని కాదు. ఒక విషయాన్ని పదే పదే తెలుసుకోవాలి, పరిశీలించాలి, ఆ పరిశీలించిన విషయాల్ని జ్ఞప్తిలోకి పెట్టుకోవాలి, ఆ విషయాన్ని ధారాళంగా చెప్పాలి. మళ్ళీ వచ్చినటువంటి జనానికి ఎంటర్టైన్మెంట్ కావాలి, మళ్ళీ వెళ్ళిపోతారు సగంలో, వాళ్ళకి మూడు ఖరాబ్ అయిపోద్ది, వాళ్ళని జోకులు వేసి ఆట కట్టించి పట్టుకోవాలి. ఇన్ని చేసి వాళ్ళకి ధర్మబోధ చేయాలి. ఒక్కొక్కరు ఒక్కో తీరులో అక్కడికి వచ్చినటువంటి భక్తుల్ని లేదా శిష్యుల్ని ఉద్ధరిస్తూ ఉంటారు. ఇది మనకి సనాతన ధర్మంలో పరంపరగా వస్తున్నటువంటి ఆచారమే. కొత్తగా ఏదో ప్రవచనకారులు దిగిపోయినట్లుగా మాట్లాడతారేంటి అసలు? ఇంత ఉసూరుమంటారేంటి వాళ్ళ మీద? ఏం అన్యాయం చేశారు వాళ్ళు? బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారేంటి వాళ్ళని? ఇక పురాణాలను సాత్విక, రాజసిక, తామసిక అని వ్యాసుడే విభజించాడు అని చెప్పేటటువంటి వీరంతా, అదే వ్యాసుడు శివుడే విష్ణువు, విష్ణువే శివుడు అని చెప్పినప్పుడు తీసుకోవాలి కదా మరి, అక్కడెందుకు తీసుకోరు? శివలింగ ఇత్యాది పురాణాల్ని చాలా చీప్గా చూస్తున్నది ఎవరు? తామసికం పేరిట ఈ సంప్రదాయ వైరాలు పుట్టిస్తున్న వారే. ఒక మాటలో చెప్పాలంటే, సరే వీరి అర్థంలోనే తీసుకున్నా, అది అర్థం కాదు అనర్థమే. తామసిక పురాణాలు చదివేటటువంటి తామసికులు అందులో ఉన్నటువంటి విశేషమైన భక్తి జ్ఞాన వైరాగ్య విషయాల్ని తెలుసుకొని సాత్వికులై మోక్ష సాధనకు లేదా మోక్షానికి అర్హులవుతున్నారు. సాత్విక పురాణాలను చదివేటటువంటి సాత్వికులు విర్రవీగుతున్నటువంటి అహంకారముతో తామసికులై మోక్షం కాదు కదా, కనీసం పుణ్యం కూడా సంపాదించుకోలేకపోతున్నారు. అసలు నిజమైన హిందువుకి భేదాలు ఉంటాయండి? మనకి ఎప్పుడైనా విన్నామా? మనం చిన్నప్పటి నుంచి పెరుగుతూ పెరుగుతూ ఈ ప్రాసెస్లో అసలు మనకి పాషండ మతాలకు సంబంధించినటువంటి ఆ యొక్క దుశ్చేష్టలు, వారి యొక్క దుర్నీతి, వారి ఎజెండాలే తెలియవు మనకి సెక్యులర్ ముసుగులో. ఇక ఇందులో మనలో మనకి ఇన్ని రకాలు ఉన్నాయి, ఇట్లా కొట్లాడుకుంటాము అని కూడా మనం ఎప్పుడన్నా అనుకున్నామా? ఒక నిజమైన హిందువుకి ఈ భేదాలు లేవు. ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో ఈ భేదాలు అవసరమే లేదు. మనమంతా ఒకే సంప్రదాయం, సనాతన సంప్రదాయం, హిందూ సంప్రదాయం. రకరకాలుగా ఆచారాలు ఉన్నా మనం గొలుసు కట్టులాగా ఉండాల్సింది హిందూ అనే పదబంధంతో మాత్రమే. కానీ పనిగట్టుకుని అడ్డుగోడలు కడుతోంది కూడా వీరే. అలా వక్ర భాష్యాలు లేదా అతిశయోక్తితో కూడిన వ్యాఖ్యలు లేదా తప్పుడు అర్థాలు, విశ్లేషణలు వేరు, విష్ణుద్వేషం వేరు. అయినా వక్ర భాష్యాలు చెప్పాల్సినటువంటి కర్మ కూడా ప్రవచనకారులకు ఉండదు. మిస్ఇన్ఫర్మేషన్. ఒకప్పుడు మనం ఫకీర్లని, దొంగ బాబాల్ని మొక్కేవాళ్ళం. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఎటువైపు ఉన్నాం? అందరము కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. ప్రవచనకారులు కూడా మానవులే కదా, వారికి కూడా అక్కడక్కడ కొంత మిస్ఇన్ఫర్మేషన్స్ ఉండొచ్చు, అవి వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేసుకుని ఉండొచ్చు. కానీ అది నిరంతరం చెబుతున్నారా, దాన్ని అదే కంటిన్యూ చేస్తున్నారా, అది మనం చూసుకోవాలి. ఇక్కడ ఆయా వక్రీకరణలు లేదా తప్పుడు అర్థాలు వచ్చేలా మాట్లాడే అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మహా అయితే ఎన్ని ఉంటాయి అనేది మనం పట్టుకుంటే కనుక ఒక 10 అంశాలు ఉంటాయి. ఆ 10 అంశాలతో ఈ సంప్రదాయాలు ఏమైపోతాయి, ఏం నష్టం జరిగిపోతుంది, ఇంత అక్కసు వెళ్ళగక్కేటటువంటి అంత నష్టాన్ని వాళ్ళు చేస్తున్నారా ఏంటి? శివుడు విష్ణువు ఒక్కటే, వారిద్దరికీ భేదం లేదు అని చెప్పడం పాపమా? వాళ్ళందరూ ఒక గ్యాంగ్, వారికి ఒక కులం ట్యాగ్ కూడా పెడతాం. ఆ కులస్తులు, ఇంకా ఓపెన్గా చెప్పాలంటే బ్రాహ్మణులు ఈ భూమి మీద ఉండకూడదు అనుకునేటటువంటి కేటగిరీలో ఇటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి మనుషులు కూడా ఉన్నారు, స్వధర్మీయులే ఉన్నారు. బ్రాహ్మణుల మీద పడి చేస్తారేంటి? బ్రాహ్మణుడు అంటే అర్థం ఏంటి? ఎవరన్నా కావచ్చు బ్రాహ్మణుడు. కొంతమంది అంటారు, నేను కూడా చెప్తాను బ్రాహ్మణుల్లాగా అవ్వాలి. ముందు బ్రాహ్మణుడు పుట్టుకతో ఎవరు అవ్వరు, కర్మల ద్వారా అవ్వాలి. మనం కూడా సాధన చేసి వెజిటేరియన్కి షిఫ్ట్ అయ్యి పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో లేవటం, సంధ్యావందనాలు చేయటం, గురువుని ఎంచుకోవటం, వేదము లేకపోతే ఇత్యాది పురాణాలకు సంబంధించినటువంటి ఏదో ఒక కేటగిరీలో విద్యాభ్యాసం చేయటం, మరోవైపు అటు లౌకిక విద్యలు నేర్చుకోవటం, ఇవన్నీ వెరసి మనం కూడా అవ్వచ్చు బ్రాహ్మణులు. బ్రాహ్మణులు అంటే ఏంటి?
వేద జ్ఞానాన్ని ముందుకు తీసుకువెళ్ళేవారు. ఇక్కడ ఇప్పుడున్న ప్రస్తుత కాలానికి బ్రాహ్మణులు అంటే ఎవరు? ఈవెన్ సైంటిస్టులు, ఇంజనీర్లు కూడా బ్రాహ్మణులు అవుతారు. వారి యొక్క మేధస్సు ద్వారా లోకానికి ఉపయోగపడేటటువంటి వారందరూ బ్రాహ్మణులే. అంత మాత్రాన వాళ్ళు గొప్పవారా? కాదు, వారికి భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహం అది. మరి శూద్రులు దేనికి పనికిరాని వారా? శూద్రులు లేకపోతే ఏ వర్గము లేదు, వైశ్యులు లేకపోతే మిగతా వాళ్ళు లేరు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేది వర్ణ వ్యవస్థ. ఇక మధ్యలో కులాలు అనేవి వచ్చినవి వృత్తుల వల్ల. ఇలా వీటి ద్వారా విడగొట్టి మనల్ని పడగొడుతూ ఉన్నారనే విషయాన్ని ఎన్నిసార్లు చెబుతున్నా మనకు ఆ కులం మత్తు మాత్రం వదలదు. అందుకనే ఒక 10-15 అంశాలు ఉంటాయి, అవి పట్టుకొని పొద్దస్తమానం తెల్లార్లు అవే ఇక మాటలు. అవి కూడా వారు ఇతర పురాణాల ప్రమాణంగా చెప్పినవి. ఆ 10-15 పాయింట్లు కూడా ఆ పురాణాలు ఏవైతే ఉన్నాయో అవి తామసిక పురాణాలు కాబట్టి అవి మాకు సంబంధం లేదు, అవి చెప్పడం అనేది మా సంప్రదాయానికి విరుద్ధం. అరే హిందుత్వానికి విరుద్ధమా కాదా అనేది చూడాలి, అది మన ప్రమాణం కావాలి. వేటి భావుకత దానిదే. సరే, దానివలన హిందూ ధర్మానికి నష్టం ఉంది అనుకుంటే తప్పకుండా ఆయా ప్రవచనకారులు వాటిని మార్చుకుంటారు. గౌరవాత్మకంగా మనం అడగాలి, పెళ్లి శాపాలు పెట్టి కాదు. వారేమి మేము చెప్పేదే సత్యమని గర్వంతో ఊగిపోవడం లేదే. ఈ రంగట్ట పుస్తకాలని ప్రమోట్ చేసేటటువంటి జాంబీల్లాగా భగవద్గీత లేకపోతే కొన్ని పురాణాలని ఒక 4 పేజీలు తిరిగేసేసి నేను ప్రవచనకారుణ్ణి అయిపోయా అని భ్రమపడేవారు కూడా ఈ ప్రవచనకారుల్ని తిట్టేటటువంటి కేటగిరీలో ఉన్నారు. వారిని అవమానిస్తారు. మరి మీకు ఆ పాషండ జాంబీలకు ఏం తేడా? వారు కూడా మా దేవుడే నిజ దేవుడు అంటారు. మీరు మీ సంప్రదాయ దేవుడు దేవుడు, మిగిలిన వారంతా కూడా చిన్నవాళ్ళు, దేవుడే కాదు అంటారు. డెమిగాడ్స్. ఏం తేడా ఉంది? హిందువులని కలపలేని సంప్రదాయాలు నా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. మరి దేశంలో ఎక్కడ ఏం జరిగినా మోదీయే కారణమని అంటారు గంజాయి బ్యాచ్ వీళ్ళంతా. అలానే ఇక్కడ హిందువుల ఆలయాలు కూలినా లేకపోతే హిందువులకు ఏదన్నా అన్యాయం జరిగినా ప్రవచనకారులే కారణం అనేలాగా కొందరు మాట్లాడటం హాస్యాస్పదం, అర్థరహితం. తప్పుడు భావనలు మన ప్రవచనకారులపై నింపటం స్వధర్మ ద్రోహం. ఇప్పటికే దొంగ బాబాలు, స్వామినిలు, స్వామీజీలు చేస్తున్నటువంటి ద్రోహం చాలదా అన్నట్లు ఇదేం దుర్మార్గం అసలు. అరే మనకు పట్టుమంటే 10 మంది ప్రవచనకారులు లేరు. అటేమో ఆ రంగట్ట పుస్తకాల జాంబీలకేమో వందలాది మంది, వేలాది మంది అయ్యగారులు, పెద్దవాళ్ళు వాళ్ళకున్నారు. మనకి 10 మంది లేరు ప్రవచనకారులు. వారు అష్టాదశ పురాణాలు, ఎన్నో గ్రంథాలు నిరంతరం విద్యార్థుల్లాగా చదివి భాష, సంస్కృతి, ధర్మము అన్నింటి గురించి తెలుపుతూ ఉంటే వారిపై పడి ఏడుస్తున్నారు అంటే సిగ్గుచేటు కాక మరేమిటి? వీళ్ళిలా నూరిపోస్తూ హిందువులను తికమక పెడుతూ ఉన్నారు. ఈ సంప్రదాయాల పేరిట మాట్లాడేవాళ్ళు నమస్కారం పెట్టాల్సినటువంటి వారిని తిరస్కరించేలా చేస్తున్నారు. పైకి అందరినీ గౌరవిస్తామని నాటకాలు చేస్తున్నారు, కానీ లోపల వీరికి హెచ్చుతగ్గులు ఉన్నాయి. నేను మనసు చూడగలను, మనిషి యొక్క మతిని కూడా చూడగలను. అది నాకు భగవంతుడిచ్చిన వరం కనుక నేను చెప్తున్నా. ప్రవచనకారుల వ్యక్తిగత జీవితాలు అదేదో దగ్గరుండి చూసినట్లుగా హేయాతి హేయమైనటువంటి హేళనలు, ఇంత పాశవిక పోకడన. పవన్ కళ్యాణ్ గారు అమ్మవారి మాల వేసుకుని శ్రీనివాసుని దర్శించుకున్నాడు అని అతనిపైన ద్వేషం వెళ్ళగక్కుతూ వీడియోలు, అతను వారాహి మాతను ప్రమోట్ చేస్తున్నాడు అని చెప్పేసి ఒక అక్కసు. ఒక్కో కాలంలో ఒక్కో దేవత ప్రభావంలోకి వచ్చి మళ్ళీ సైలెంట్ అవ్వడం మనకు చరిత్రలో ఎన్నోసార్లు కనిపించినటువంటి సత్యం. కానీ ఇక్కడ మరొక పాయింట్ ఏంటంటే, ఆడవాళ్ళు సహజంగానే అమ్మవారికి భక్తులు.
అమ్మ ఏ రూపంలో ఉన్నా కూడా ఆ తల్లిని కొలుస్తూ ఉంటారు, గ్రామదేవత మొదలుకొని జగన్మాత వరకు. దానిని దూరం చేయాలని చాలా వ్యూహాత్మకంగా కథలు అల్లటం నేను గమనించాను. చాలా చాలా వ్యూహాత్మకంగా అమ్మవారి పైన ఏదో గౌరవం ఉన్నట్లుగానే అమ్మవారి నుంచి ఆయా భక్తుల్ని దూరం చేయటం, ముఖ్యంగా స్త్రీలను. ఇక రామేశ్వరంలో రాముడు శివలింగ ప్రతిష్టాపన చేయలేదు అనేది ఇంపార్టెంట్ అంశమా? రోజులో వేలాది మంది మత మార్పిళ్ళు జరుగుతూ ఉన్నాయి, దాని గురించి చర్చ అవసరమా? అంతేనా? జగద్గురువు ఎవరు అనే చర్చ అవసరమా? లవ్ జిహాదులపై చర్చలు అవసరమా? అసలు జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే, తేలిపోయింది. ఇక పాషండ మతస్థుల కంటే ప్రవచనకారులు ప్రమాదమని వీరు అంటున్నారే, అంటే ఎంతటి ద్రోహం ఇది! రాక్షసుల అవతారాలంట ప్రవచనకారులవి. వినాలండి ఒక వీడియోలో. నాకు వ్యక్తిగత వివాదాలు ఇష్టం లేదు కనుక ఎవరి పేర్లు నేను తీయను. వారు నన్ను భయపెడుతున్నా, ఫండింగ్ ఆపేస్తున్నా, ఈ ఫండింగ్ ఇచ్చేది లేదు పోయేదేం లేదండి. ఊరకనే అట్లా కామెంట్స్లో ఫండింగ్ చేస్తూ ఉంటారు నాకు. ఇలా థ్రెట్ చేయటము, లేదా ఏదన్నా నా మీద ఉన్నటువంటి ఫేక్ ఎలిగేషన్స్ని మళ్ళీ రీస్టార్ట్ చేయటం గంజాయి మొక్కల్లాగా. ఇంతకు మించి ఏం చేయగలరు? సరే, నేను ఒక్కడిని హిందూ ధర్మానికి పనికిరాని వాడిని అనుకోండి, పర్వాలేదు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళు కదా, వాళ్ళు బాగుంటారులేండి. కనుక ఇక్కడ ఎవరి పేర్లను నేను ఎందుకు తీయట్లేదంటే వ్యక్తిగతంగా వైరాలు నాకు ఇష్టం లేదు, సమస్యకి సొల్యూషన్ కావాలంతే. మరి మీరు నండూరి శ్రీనివాస్ గారిని అన్నారు కదండి, పూరి శంకరాచార్యుల వారిని అన్నారు కదండి, అవిముక్తేశ్వరానందని అన్నారు కదండి, సాయిబాబా విషయంలో కూడా అన్నారు కదండి అంటూ ఇంకా లిస్ట్ మొత్తం పెడతారు. ఎందుకంటే రంధ్రాన్వేషణలో వీరు నిష్ణాతులు కనుక. నండూరి వారి విషయంలో ఒక దశలో టోపీ అమ్మ ఇత్యాది అంశాల్లో అడగటం జరిగింది. అది కూడా ద్వేషంతో కాదు, నిండైన గౌరవంతో. ఇక పూరి శంకరాచార్యుల వారు పంచములు శూద్రుల విషయంలో చేసిన వ్యాఖ్యలు ధర్మానికి గ్లాని కలిగించేవిగా అనిపించి గౌరవభావంతోనే వాటిని తిరస్కరించడం జరిగింది, పూజ్యభావంతో. కావాలంటే ఆ వీడియోస్ మళ్ళీ చూసుకోండి. సాయిబాబాను సాయిబాబాలా ఉంచండి, సాయి లక్ష్మి, సాయి విష్ణు, సాయి శివ ఇలా చేయకండి అని చెప్పేసి నిర్ద్వంద్వంగా అడిగాను. అవిముక్తేశ్వరానంద స్వామి ఎవరైతే ఉన్నారో వివాదాస్పద జగద్గురు, ఆయన్ని గట్టిగా కడిగాం ఇంకా చెప్పాలంటే. కారణం, రాహుల్ గాంధీ వంటి హిందూ వ్యతిరేక శక్తులకు ఆయన వత్తాసు పలికారు. సరే, ఎవరిష్టం వారిది, వారి కాంగ్రెస్ పార్టీ నచ్చింది చేసుకోవచ్చు. కానీ రాహుల్ గాంధీ హిందూ ధర్మాన్ని ఉద్దేశించి ఒక్క మాట కూడా చెడుగా అనలేదంట. మరి అలాంటప్పుడు మాకు బాధగా అనిపించదా? మరి మీరు ఏ పార్టీ స్వామీజీ, మీ కాషాయం వేసుకున్నారు, దాని అర్థం ఏమిటి అని మేము అడిగాం. అలాగే పాకిస్తాన్కి సింధు జలాలు భారత్ ఆపడాన్ని కూడా ఆయన ఆక్షేపించారు, ఖండించారు, తప్పు అని చెప్పి మనకి నీతి బోధలు చెప్తున్నారు. మరి అటువంటి అవిముక్తేశ్వరానంద స్వామిని మనం ఖండించకుండా ఎలా ఉంటాం? వాటిని హిందూ అన్నవాడు ఎవడూ కూడా తీసుకోలేడు. కనుక ఏదో వాదించాలని నాతో వాదించకండి. అలానే సమాజంలో గల మూఢ విశ్వాసాలు, అదే అంధవిశ్వాసాలపై, వాటిని వ్యాప్తి చేసేవారిపై నేనెన్నో అవేర్నెస్ కార్యక్రమాలు చేశాను.
ఇక్కడ నేను అంటే నేను అనే అహం కాదండి, నాలాంటి నేను చాలామంది ఉన్నారు ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే వాళ్ళలో. కానీ ఇంత కష్టపడి ఐక్యత కోసం ముందుకు సాగుతూ ఉంటే ఈ సంప్రదాయ వాదనలతో మమ్మల్ని వెనక్కి లాగుతూ ఉండటం నిజంగా దౌర్భాగ్యకరం. ఆన్ ఏ సీరియస్ నోట్, ఈ మధ్య కొంతమంది అంటున్నారు స్టూడియోలలో కూర్చొని వీడియోలు చేస్తే అయిపోద్దా ధర్మ పోరాటం అని చెప్పేసి. ఇది ఒక సిగ్గుమారిన అహంభావ అక్కసుతో కూడుకున్న అర్ధరహిత వ్యాఖ్య. ఇక్కడ గంజాయి మొక్కలు, దుష్టశక్తులు ఇదే ప్లాట్ఫామ్లో జాంబీలు కూడా నిరంతరం సనాతన ధర్మాన్ని, భారతదేశంని ఎరాడికేట్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, జాతీయవాదాన్ని. అవునా కదా? మరి వారిని తిప్పికొట్టేటటువంటి ఒక వ్యవస్థ ఉండొద్దా? ఇది మన ముఖ్యంగా మన Bharatavarsha స్వతంత్ర న్యూస్ ఛానల్, ఇండిపెండెంట్ జర్నలిజం అంటాం కదా, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కే ఇది. ఒక న్యూస్ ఛానల్ ఏం చేస్తుందండి? ఇందులో ముఖ్యమైన పనంతా కూడా స్టూడియో నుంచే కదా మీకు అందించాలి. 6 నెలల నుంచి అడుగుతా ఉన్నానండి, ఇక్కడ ఏసీ లేదు, ఎవరన్నా పెట్టిస్తారేమో, వేడితో కొత్త కొత్తలు ఆడిపోతా ఉన్నాము, ఎక్కువ వీడియోలు చేయలేకపోతున్నామని. అది పట్టించుకోరు, ఆ విషయాన్ని గ్రహించుకోరు. ఇండైరెక్ట్గా చెప్తాం, అన్నీ డైరెక్ట్గా అడగలేం కదా. స్టూడియో నుంచి చేస్తే అంట ధర్మరక్షణ కాదంట. సరే, ధర్మరక్షణ చేసేంత వారం కూడా కాదులేండి. అట్లీస్ట్ ధర్మాన్ని ఆచరించడానికి ప్రయత్నించేటటువంటి ఆ లాస్ట్ నుంచి ఫస్ట్లో నేను ఉన్నాను అనుకోండి, నష్టమేమీ లేదు. కానీ ఇక్కడ మైండ్ టీక్ లేకపోతే ఎన్ని పోరాటాలు చేసి ఏం లాభం? ఆ మైండ్ని ఈ మేధోపరమైనటువంటి యుద్ధంలో, ఈ మోకలు వ్యాప్తి చేస్తున్న విషవ్యాప్తిలో దేశోన్ముఖం చేస్తుంది మనం కాదా? అది అర్థం చేసుకోకుండా ఈ సంకుచిత వ్యాఖ్యలు ఎందుకు? రోజులో 10 గంటలు టీంతో కలిసి శ్రమించి ఇచ్చేటటువంటి ఈ అవుట్పుట్ని తక్కువ చేస్తే వస్తుంది, కోపం వస్తుంది, కంట్రోల్ చేసుకుంటాను. ఇక్కడ ధర్మరక్షణ ఒకే తరహాలో, ఒకేలాగా, ఒకే ఫార్మాట్లో జరగదు. అన్ని మూలాల్లో అనేక రూపాల్లో జరగాలి. గ్రౌండ్ లెవెల్లో ఎందరో వీరులు కష్టపడుతున్నారు. ఇలా ఎవరి రంగాల్లో వారు ధర్మం కోసం పరితపిస్తూ ఉన్నారు యథాశక్తి. ఇప్పుడు చూస్తున్నటువంటి Bharatavarsha ప్రేక్షకులు కూడా నిరంతరం ఎక్కడో ఒక చోట ధర్మం కోసం ఆలోచిస్తూ వారి శక్తి మేర చేస్తూ ఉంటారు. అవన్నీ పరమాత్మ నోటీస్ చేస్తూ ఉండేటటువంటి పుణ్యమైన కర్మలు. అంతేగాని నాలాగా నువ్వు లేవు, నీలాగా నేను లేను అంటే ఈ పాషండ శక్తుల అటాక్లో నువ్వు నేను ఇద్దరం ఉండం. కనుక ఒకటే ప్రమాణం విమర్శించడానికి, ప్రశ్నించడానికి, లేదా ఎండగట్టడానికి, లేదా పోరాటానికి. హిందూ ధర్మానికి, జాతీయవాదానికి, హిందూ ఐక్యతకు విఘాతకులను మాత్రమే తీవ్ర స్వరముతో హెచ్చరించాలి. స్వీయ లోపాల విషయంలో సమన్వయముతో ముందుకు సాగాలి. అర్హత బట్టి అరవాలి. నోరుంది కదా అని చెప్పేసి మాట్లాడేయకూడదు. ఇన్నేళ్ల నా ప్రయాణంలో నాతో నడుస్తూ, నాలో లోపాలను సరిదిద్దుతూ Bharatavarsha ను కాపాడుకుంటూ వస్తున్న మీ అందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇక నా ప్రియమైన హ్యాటర్స్కి, వెన్నుపోటుదారులకి నా ఆశీస్సులు. జై హింద్, జై భారత్.